అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మేము విజయవాడ విజయరాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయానికి వెళ్ళినప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్ నా కోసం ఈ మొక్కలు తెచ్చారండి. ఇవేంటయ్యి అని చెప్పి వెంటనే వీడియో కూడా పెట్టి అడిగాను. మీరందరూ కూడా చెప్పారు. వీడి పేరు అమర్ లిల్లీ అంటండి. అందులోనే 2 వెరైటీస్ అని చెప్పారు. వీటిల్ని ఎలా పాతించాలో తెలియక మిమ్మల్ని అడిగాను అనమాట. అందరూ కూడా చాలా బాగా సలహా చెప్పారండి. నిజానికి ఇవి నాకు తెలీదు. చాలా ఉన్నాయండి. ఆ చిన్ని చిన్ని దుంపలు అయితే పెద్ద ఇంత దుంపలాగా ఉన్నదనమాట. అవన్నీ విడివిడిగా వేయించమన్నారు కదా, నేల మీద అయితే పాకేస్తుంది అని అలానే నర్సమ్మతో వేయించానండి. ఇదిగోండి మన ఫ్యామిలీ మెంబర్స్ సన్న దుంపలు తెచ్చిచ్చారు కదా, ఏంటో తెలియక వీడియోలో అడిగాను. అందరూ చెప్పారనమాట. వీటిల్ని వాటర్ లిల్లీ అంటారంట కదండి, అయ్యి అంట కదా. నరసమ్మ ఒక్కొక్కటి పెట్టరాదు, 2-3 చోట్ల అలా గుత్తిలా పెట్టేస్తున్నావు, వస్తాయా?
వచ్చేస్తా.
సరే. ఆ మిగతా ఏం చేసుకుంటావు మరి? అని అన్నీ సరిపెట్టాయి, 20 ఆటిల్లో సరిపెట్టాయి.
మళ్ళీ వేసేస్తా.
అలాగే ఇంకా మిగల్చొద్దు, అన్నీ వీటిల్లోనే వేసాయి. మా నరసమ్మ చెప్తుంది ఈ విత్తనాలు పడి బోల్డ్ అన్ని వచ్చేస్తాయి అని చెప్పి. సరే రాని, అందుకనే వీటిల్లో వేసాం.
అన్ని దుంపలు
పెట్టేయి. నాలుగు నాలుగు దుంపలు అన్నిటిల్లో సర్ది పెట్టేసాయి. అయిగో ఇంకా అక్కడ కూడా ఉన్నాయి. మొత్తం 20 టబ్బులు అయ్యి ఆ 20 ఆటిల్లో వేసాయి. మా పనులు చూడండి. ఏనుగులకి ఏంటి ఎండ తగలకుండా వేసాను అనుకుంటున్నారా? లేదండి, గలేబులు కొంచెం తడిగా అనిపించినాయి, అందుకనే వాటి మీద వేసాను అనమాట, ఎండ పడుతుందని. అమ్మ అవి వేరే నేల మీద ఎద్దు కానిలే, ముందు ఈ చిన్నవి విడిగా వేసాయి, అవి వేరు ఇవి వేరు. ఆ దుంపలు పెద్ద దుంపలు కృష్ణ వెనకాల ఎద్దు కానీ అంచెమ్మట. అవి కూడా పెరిగిపోతాయి అంట కదా ఈ దుంపలు కూడా. మా నరసమ్మకి మొక్కల గురించి బాగా తెలుసు. అక్కడే ఆ వరస పెట్టే. ఆ ఎండిపోయిన చెట్టు అది తీసేయి, ఆ ఎండిపోయింది తీసేయి చెట్టు. అదే ఒక కొమ్మలా ఉంది, అది ఎండిపోయినట్టుంది కదా, అది తీసేయి రాదు. తీసావా? సరే. ఇదిగోండి ఇక్కడ పెట్టింది. నేను వేసేయ్ అక్కడే అన్నీ. పండగ అంటే పనులు ఇయ్యే మరి మాకు. పండగ పనులు షురూ అని వెళ్తారా పిన్ని గారు? సరే వెళ్తాను. మనకి విజయవాడలో మన ఫ్యామిలీ మెంబర్సు క్రోటన్స్ లాంటి దుంపలు తెచ్చిచ్చారు. ఇవేం మొక్కలు అని అడిగాను కదండి, మీరు అందరూ చెప్పారుగా. అయిగోండి, అవి ఇక్కడ వేయించాను. ఉండండి, దగ్గరికి చూపిస్తాను. ఇదిగోండి, ఇవన్నీ కూడా పాతించానని చెప్పానుగా. ఒక వారం రోజులకి పాతుకున్నట్లు తెలుస్తున్నాయండి. చిన్న చిన్నవి వస్తున్నాయి కదా, ఇదిగోండి ఇలా చిన్న చిన్నవి వస్తూ ఉన్నాయి కాబట్టి అన్నీ పాతుకున్నాయనే అనుకుంటున్నాను. నాటుకున్నాయి. బంతులు చూడండి ఎప్పుడు పూస్తున్నాయి. సీజన్ అయిపోయిన తర్వాత ఇప్పుడు పూస్తున్నాయి. ఈ చిన్న దుంపల్లా ఉన్నాయి కదండి, అవన్నీ కూడా వీటిల్లో వేయించాను అనమాట. అటు మళ్ళీ ఇటు కూడా వేయించా. ఇదిగోండి, ఉన్న వాటన్నిటిల్లో కూడా ఇట్లా వేయించాను. కొంచెం పెద్ద బల్బుల్లాగా ఉన్నాయి చూడండి, అవేమో వేరే చోట వేయించాను. నిజానికి ఇది కూడా ఇలా పాకేస్తోందండి. ఇలా ఉంది కదా ఈ చెట్టుని ఏదో క్రోటన్స్ అనుకుంటున్నాను. ఇది కూడా వాటర్కి సంబంధించిందేనండి. ఇగో ఎన్ని పెరిగిపోయినాయో చూడండి. ఒక్కటి తెచ్చి వేశాను అక్కడి నుంచి, కడియపులంక నుంచి ఒక్కటి తెచ్చాం కదా. ఇగో మొత్తం వచ్చేసేస్తున్నాయి అలాగా. ఇటే కాదు, ఇటు వెంపు కూడా వచ్చేస్తున్నాయి. ఈ రెండు వెంపులా కూడా ఇలా వస్తున్నాయి. అయిగోండి. అట్లానే ఇవి కూడా మొత్తం పాకేస్తాయి అని చెప్పారు కదా మన వాళ్ళు, అందుకనే చిన్న చిన్న వాటిల్లో వేయించాను అనమాట అండి. వీటిల్లో ఇవి నా దగ్గర ఒక 20 ఎన్నో ఉన్నాయి. 1, 2, 14, 15, 16, 17, 18, 19, 20, మొత్తం 20 ఉన్నాయండి ఇవి. ఈ 20లో ఇవే వేయించేసి ఇక్కడ పెట్టాను అనమాట. ఒక పెద్ద ఎక్కడ వేసానో చూపిస్తాను ఉండండి మనకి. ఇదిగోండి కింద కనిపిస్తున్నాయా ఇవి. వారం అయిందిలేండి వేసి, బాగానే పాతుకున్నాయని అనుకుంటున్నాను. అంటే ఇక్కడ కొంచెం నీడగా ఉంటుందండి, పారిజాతం చెట్టు దిగువన అన్నట్టు. పారిజాతం పువ్వులు కూడా తగ్గిపోయినాయండి. ఇలాగా మొత్తం విత్తనాలు వస్తున్నాయి. మరి ఒక కొమ్మని కొట్టేయించాలా ఏంటా నాకేం అర్థం అవ్వట్లేదు. ఎక్కువ పువ్వులైతే రాలట్లేదు.
చూడండి, ఇగో అన్ని చోట్ల ఇలా అయితే వచ్చేసినాయి. ఈ కొమ్మ కొట్టించేద్దామని అనుకుంటున్నాను. అంటే 2 కొమ్మలు ఉన్నాయి కదండి, ఇగో ఇలాగ ఉన్నాయి. మరి నీడ ఎక్కువైపోయినా వేస్ట్ అని అంటున్నారు. ఇగోండి ఇలాగా కృష్ణయ్యని కూడా తీయాలి, కానీ ప్రస్తుతానికైతే కృష్ణయ్యని ఇక్కడే ఉంచానులేండి. కృష్ణయ్యని కూడా తీసి లోపల పెట్టేయాలి. ఇక్కడ వేసాను అనమాట అండి. ఆ చిన్న వెల్లుల్లిపాయలాగా ఉన్నాయి కదా, అవి ఇక్కడ పాతించాను. ఏమైనా అండి 4 పువ్వులు పూస్తేనే గార్డెన్కి అందం కదండి. చూసారా, అదే ఏంటది అంజూరు. చిలకమ్మలకి పైన ఫుడ్ వేసి వచ్చాడు ప్రేమ, పిలిచేస్తున్నాయి, చూపిస్తాను ఉండండి. అయ్యోండి, ఇక్కడెక్కడా మీకు కనపడట్లేదు కదా, పైన ఉన్నాయి అన్నమాట ఇవన్నీ చిలకలు. ఏంటో కొన్ని పనులు అస్సలు అవ్వవండి. ఇదిగోండి ఈ తాడు సన్నది అయిపోయిందని చెప్పాను కదా, ఇది పెద్ద తాడు లావుకి వెయ్యాలి అని అనుకున్నాను, ఇప్పటి వరకు కుదరలేదండి. ఇదైతే పెట్టించాం కానీ లావు తాడు తేవటం కుదరట్లేదు. ఇదన్నమాట అండి. మొన్న మన వాళ్ళు అడుగుతున్నారు కదా, మీరు మొక్కలు పాతించలేదా అని చెప్పి, అన్నీ పాతించానండి. ఇవి ఇచ్చిన వారికి మరొకసారి thanks చెప్పుకుంటున్నాను. అంటే నేల మీద వేస్తే ఎక్కువ పాకేస్తాయి అని చెప్పారు కాబట్టి వీటిల్లో వేయించాను అనమాట అండి. బాగున్నాయా అండి? ఇలా అనుకోండి, మనకి ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు కదా, అందుకని. మల్లె చెట్టు కూడా దూయించేసాను కదా అప్పుడు, బాగానే వచ్చిందండి. అదిగోండి మళ్ళీ అంతా కూడా ఆకులు వేసుకొచ్చింది. విరజాజి కూడా వేసింది కానీ మళ్ళీ సేమ్ ప్రాబ్లం అండి. మరి ఇది ఇక తీసేయాలనుకుంటున్నాను. మళ్ళీ సేమ్ అట్లానే. ఇదిగో మీ దగ్గర చూపిస్తాను, మొత్తం ఆకులన్నీ అట్లానే వచ్చినాయి. నరసమ్మ వచ్చిన తర్వాత తీయిస్తానండి. కొంచెం మొక్కల పని, నరసమ్మ రావట్లేదు, నరసమ్మ వచ్చిన తర్వాత చేయిస్తాను. చిలకలు చూసారా ఎలా వెళ్తున్నాయో పైకి? చిలకలే కాదండి, బురుపిట్టలు కూడా ఎక్కువ ఉంటాయి. బురుపిట్టలు అంటే తెలుసు కదండి, అదిగోండి అవి.
తోక దగ్గర రెడ్‌గా ఉండే బుర్రు పిట్టలు మన గార్డెన్‌లో చాలా ఉంటాయండి. ఉదయం కన్నా మధ్యాహ్నం పూట గిరగిరా తిరుగుతూ ఉంటాయి. అయిగోండి అయిగోండి చిలకలన్నీ చూసారా? దాని మించి ఎట్టా వచ్చినాయో మళ్ళీ వెళ్తున్నాయి. ఈ కొబ్బరి చెట్టు మించి అక్కడికి, అక్కడి నుంచి కొబ్బరి చెట్టు మీదకి అలా తిరుగుతూనే ఉంటాయి. అటుకి ఆట అనుకుంటా అదేమన్నా అని. పైన చిలకమ్మలకి ఒక వాటర్ది కూడా బౌల్ పెట్టండి అన్నారుగా, అయితే ఇందులో పెడదామని ట్రై చేశానండి, కానీ నీళ్ళు ఆగట్లేదు. ఇదిగోండి వీటికి ఇచ్చేసింది కదా, నీళ్ళు ఆగట్లేదండి. ఇంకేదో ఇట్లా షోగా పెట్టుకోవటమే తప్ప. ఇది పెద్ద బౌల్ అండి, కొంచెం చిన్నవి అయినా సరే కొనుక్కొస్తానండి. కొనుక్కొచ్చి పైన చిలకలకి నీళ్లు పెట్టమని చెప్తున్నారు కదా మనవాళ్ళు, పెడతానండి. టమాటాలు కొంచెం బాగానే వస్తున్నాయండి, టమాటాలు వస్తున్నాయి, కనిపించినాయా? ఈ టమాటాలు, ఈ వంగ చెట్టు, ఇవి నరసమ్మ వేసిందండి. ఇదేదో వాము చెట్టు ఇది. కొంచెం బయటికి వెళ్ళి చిలకల కోసం 2 బౌల్స్ కొనుక్కు రావాలి నీళ్ళకి, వేస్తానండి. ఇదన్నమాట అండి. నరసమ్మ వస్తే మంచిగా గార్డెన్ పని అంతా ఒక ట్రిప్ చేయించాలి. ఒక వారం 10 రోజుల నుంచి రావట్లేదు నరసమ్మ, వారం పైనే అయ్యిందండి. కృష్ణయ్యని కూడా ఇక లోన పెట్టించేస్తానండి, ఎందుకంటే ఎండలు ఇక పెరిగిపోతాయి కదా. ఈ కృష్ణయ్యని ఇంట్లో పెట్టించేస్తాను. మనకి తాండవ కృష్ణుడు అయితే ఇక్కడ ఉంటాడు కదండి. ఏమంటే నిజంగా చెప్తున్నా, గోవులు పెట్టిన తర్వాత ఇంకా అందం వచ్చిందండి కృష్ణయ్యకి. అంటే కృష్ణయ్యకి గోవులకి విడరాని బంధం అనమాట, అంతే అండి. గోవులు అనగానే గోవులు వచ్చేస్తున్నాయి చూడండి.
செப்பமுடையாய் திரளுடையாய் செத்தார்க்கு வெப்பந்தொடக்கம் விமலாதுயிலாய் திருவரங்கர்.
ఇక నా పనులన్నీ చూసుకుని వచ్చేసరికి ఈ గోవు మాత్రం ఇలానే ఉన్నదండి. 3 వచ్చినాయి, 2 వెళ్ళిపోయినాయి, కానీ ఇది మాత్రం ఇలానే ఉన్నది. దాంతో కొద్దిసేపు కబుర్లాడి నా పనుల్లో నేను పడ్డాను. ఈరోజు వంట లేదండి, ఫంక్షన్స్ ఉన్నాయి. అసలు పట్టుమని వారం రోజుల నుంచి వంట చేసిందే లేదండి, రోజు ఫంక్షన్సే ఉన్నాయన్నమాట. ఇప్పుడు మరి పెళ్ళిళ్ళ సీజన్ ఇది నడుస్తుంది కదండి. అలానే మొక్కలు వేయించాను కదా, ఎట్లా ఉన్నాయండి? నేను కరెక్ట్గానే వేయించానా? మిమ్మల్ని అడిగి మంచి పని చేశానా అని అనిపించిందండి. ఎందుకంటే వాటి గురించి నాకు తెలియదు అనమాట. ఆ దుంపల్ని బాగానే పాతించాను, బాగున్నాయా అండి? ఇక ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.